Hello viewers, welcome to Dhanvi Tanvi talks. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో వచ్చేసి టెన్ మంత్స్ బేబీకి గౌన్ స్టిచ్చింగ్ ఎలా చేయాలి, కటింగ్ ఎలా చేయాలి అనేది చూపిస్తున్నానండి. అది కూడా బ్లౌజ్ పీస్తోనే. ఎక్కువ ఎక్కువ పెట్టేసి వేసినా వాళ్ళు వేసుకోరు, అలానే కంఫర్టబుల్గా ఫీల్ అవ్వరు. మనం ఎక్కడైనా పెద్ద ఫంక్షన్లకైతే తప్పదనుకోండి. మనం డైలీ వేసేటప్పుడు లేదంటే చిన్న చిన్నగా వాళ్ళకి ఎక్కడికైనా నార్మల్గా వెళ్ళే వాటికి ఇలాంటివి వేస్తే వాళ్ళు కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. అలాంటివి వేయడం వల్ల కూడా ఏంటంటే వాళ్ళు ఇరిటేట్గా ఫీల్ అవ్వకుండా కూల్గా ఉంటారు. సో దానికోసం ఈ ఫ్రాక్ అనేది, గౌన్ అనేది ఎలా కుట్టాలో వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఇలా మెత్తని మంచిది కాటన్ది ఫ్యాబ్రిక్ అయితే తీసుకోండి. బాడీకి వేస్తాము, గౌ గౌన్కి బాడీ అయితే వేస్తాం కదండి. సో ఫస్ట్ బాడీ కోసం ఈ టెన్ మంత్స్ బేబీకి బాడీ కోసం ఇలా సెవెన్ ఇంచెస్ అనేది తీసుకోవాలి. సెవెన్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి. ఇలా క్లోజింగ్ అనేది మన వైపుకి పెట్టుకొని ఓపెన్స్ అనేవి ఆపోజిట్ సైడ్ ఉండేలాగా పొడుగు మడతలో వేసుకోండి. అంటే రెండు గేరాలు ఒక సైడ్కి ఇలా సైడ్కి కనిపిస్తుంది చూడండి, ఆ విధంగా వేసేసుకుని ఇలా మార్క్ చేసేసుకుని కటింగ్ అయితే చేసేసుకోండి. నెక్స్ట్ అయితే మనం ఈ బాడీ పార్ట్ని హ్యాండ్స్ అవి ఎలా కట్ చేయాలో చూద్దాం. ఇక్కడ నేను హ్యాండ్స్ కూడా వేయట్లేదండి. అంత చిన్న పాపకి హ్యాండ్స్ అవి వేసినా మనం స్టిచ్ చేసిన క్లాత్ అది గుచ్చుకొని అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతుంది. సో ఇలా ఫోల్డింగ్ అయితే చేసేసుకోండి. బాడీ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అలానే బాడీకి బ్యాక్ పార్ట్. దానికోసం ఈ విధంగా ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసేసుకుంటే క్లోజింగ్ అనేది మన సైడ్ ఉండాలి, ఆపోజిట్ సైడ్ ఓపెన్స్ అనేవి ఉండాలి. చూడండి, ఫోల్డింగ్ మన సైడు, ఆపోజిట్ ఇలా ఓపెన్స్ అనేవి పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత కొంచెం క్లాత్ని అయితే అడ్జస్ట్ చేసుకోండి ముడతలు అవి లేకుండా. నెక్స్ట్ అయితే నెక్ హ్యాండ్స్ అవి అయితే చంక డౌను అవన్నీ తీయాలి. ఫస్ట్ అయితే నెక్ అయితే తీసేస్తున్నామండి. ఇక్కడ నేను నెక్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసేసుకోండి. నెక్స్ట్ అయితే షోల్డర్ మార్కింగ్ చేసుకుంటున్నాను. టూ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది పెట్టుకోండి. ఇంత చిన్న పాపకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది పెట్టుకుంటే తనకి కరెక్ట్గా చంకలో గుచ్చుకోకుండా కొంచెం షోల్డర్ డౌన్ వస్తుంది, కరెక్ట్గా బాగుంటుంది. సో పిల్లలకి అలానే ఉండాలి. మనం ఇంకా గోటు అవి వేస్తాం కాబట్టి కరెక్ట్గా సరిపోతుందండి. త్రీ పెట్టుకున్నా కూడా మంచిది అవుతుంది, మరీ తక్కువ అయితే పెట్టేయొద్దు. నెక్స్ట్ అయితే చంక డౌన్ ఫోర్ ఇంచెస్ తీసుకుని ఈ విధంగా స్క్వేర్ బాక్స్ తీసుకుని రౌండ్ షేప్ అయితే తీసేసుకోండి. నేను ఇక్కడ కింద డౌన్ కూడా ఏం తీయట్లేదండి. ఇలా ఉంటే వాళ్ళకి కంఫర్టబుల్లే చూసుకోండి ఫస్ట్ అయితే. సో నెక్స్ట్ అయితే ఇప్పుడు నెక్ డౌన్ తీస్తున్నామండి. నెక్ డౌన్ వచ్చేసి నేను పావు తక్కువ మూడు ఇంచుల వరకు తీసుకుంటున్నాను.
నెక్ రౌండ్ నెక్కే తీసుకుంటున్నాను అండి. నెక్ తీసేసుకుని దానికి గోటు వేసేసుకుంటాను. సో దానికోసం పావు తక్కువ మూడు ఇంచ్ అనేది తీసుకుంటున్నాను. అలానే ఇంకా బ్యాక్ సైడ్ ఉంటుంది కదండి, బ్యాక్ సైడ్ అయితే షోల్డర్ సేమ్ ఉంటుంది. నెక్ దగ్గర కూడా వన్ అండ్ హాఫ్ ఇంచే తీసుకోండి. నెక్ డౌన్ వచ్చేసి ఇక్కడ టూ ఇంచెస్ లేదు అంటే టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు మనం తీసుకోవచ్చు. అంటే మనం జిప్ వేస్తున్నామా హుక్స్ వేస్తున్నామా అనే దాన్ని బట్టి తీసుకోండి. ఎవరికైనా సరే టూ ఇంచెస్ తీసుకోండి. నేను ఇక్కడ టూ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. సో ఈ విధంగా టూ ఇంచెస్కి మార్కింగ్ చేసేసుకోండి. ఇలా టూ ఇంచెస్కి మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ కూడా ఒక స్క్వేర్ బాక్స్ అనేది గీసుకోండి. డౌన్ కూడా విడ్త్ వచ్చేసి సేమ్ మనం పైన ఎంత అయితే పెట్టామో వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టాం కదండి, ఇక్కడ కూడా అదే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుని ఒక స్క్వేర్ బాక్స్ తీసుకుని అందులో రౌండ్ షేప్ అయితే తీసేసుకోండి. సో ఇలా తీసుకున్న తర్వాత మనం కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఈ చంక పార్ట్ ఉంది కదా, ఫస్ట్ ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి కూడా సేమ్ చంక ఉంది కాబట్టి ఇలా చంక పార్ట్ అయితే తీసేసుకోవాలి. కటింగ్ చేసేసుకుని పక్కకు పెట్టేసుకోండి. ఆ క్లాత్ అయితే మనం వేస్ట్ కాదండి, మనం గోట్ అవి వేసేసుకోవచ్చు. అంటే మనకి ఇందులో ఎక్కువ పీసెస్ అనేవి మిగలవు కాబట్టి ఈ కటింగ్లో వచ్చిన పీసెస్ని మనం అడ్జస్ట్ చేసుకోవాలి. సో ఈ విధంగా నెక్స్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ తీస్తాం కదండి, ఇది పక్కన పెట్టుకుని బ్యాక్ పార్ట్కి మనం టూ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఇది కూడా రౌండ్ నెక్ అయితే తీసేసుకోవాలి. సింపుల్గా కుట్టుకునే వాటికి ఇలా రౌండ్ నెక్ అవి పెట్టుకుని సింపుల్గా స్టిచ్ చేసుకుంటేనే పిల్లలకి బాగుంటుందండి. ఇక్కడైతే చూడండి, నేను ఇక్కడ వెనకాల వేయడం కోసం హుక్స్ కానీ బటన్ కానీ వేస్తాను. దానికోసం ఒక టూ ఇంచెస్ అనేది కట్ చేసుకుంటున్నాను. మీరు కూడా హుక్స్ అనేవి ఏమన్నా వేసుకోవచ్చు. జిప్పు అవి అయితే కూడా ఇలాంటి మెత్తని క్లాత్కి వేస్తే అది హెవీ అయిపోతుంది. సో సింపుల్గానే స్టిచ్ చేయండి, పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని. కొంతమంది అస్సలు హెవీ ఇష్టపడరు, చాలా సింపుల్గా ఉండాలి అనుకునే వాళ్ళకి ఇలా కొంచెం మంచి క్లాత్ తీసుకుని ఇలా కాటన్లో పెట్టేసుకుంటే కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. మనకు కాస్ట్ తగ్గుతుంది, వాళ్ళు మెయిన్ కంఫర్ట్నెస్ కాబట్టి అది మెయిన్గా చూసుకోవాలి. రిమైనింగ్ క్లాత్లోంచి ఇలా క్రాస్ పీసెస్ అయితే తీసేసుకోండి. మనం చంక దగ్గర నెక్ దగ్గర అయితే యాడ్ చేసేసుకుందాం వీటిని. చూడండి, ఎక్కడ ఒక పీస్ కూడా మనకి మిగలదు, వేస్ట్ కాదు. నెక్స్ట్ డౌన్ పార్ట్ కోసం అయితే ఇది లెంగ్త్ ఎంత ఉంది బ్లౌజ్ పీస్ది అది కరెక్ట్గా సరిపోతుందండి. మన యాంకిల్కి పైకి వస్తుంది, మోకాళ్ళకి బాగా కిందకు వస్తుందండి. ఈ పొడవు అయితే మనకి సరిపోతుంది. సో ఈ విధంగా ఫ్రిల్స్ అయితే పెట్టేస్తాను. సో మనం ఫస్ట్ ఈ బాడీకి ఎంత తీసుకున్నాం, సెవెన్ ఇంచెస్ తీసుకున్నాం కదండి. కుట్టేటప్పుడు ఈ సెవెన్ ఇంచెస్కి కూడా ఈ డౌన్ పార్ట్ అనేది వచ్చేలాగా మనం కుర్చీలు అనేది పెట్టుకుంటూ అడ్జస్ట్ చేసుకోవాలి. సో దానికోసం ఫస్ట్ ఇక్కడ ఈ లాంగ్ ఉంది కదా, ఈ లాంగ్ మొత్తానికి మిడిల్కి ఫోల్డ్ చేసుకుని ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్ట్ సపరేట్ చేసేసుకున్నాం కదండి. మళ్ళీ ఈ మిడిల్లో చిన్న టక్ అనేది పెట్టుకోండి. పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనం ప్రిల్స్ అవి పెట్టినప్పుడు ఇబ్బంది అనిపించదు అనమాట.
కటింగ్ చూస్తాం కదండి, నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ అయితే చూసేద్దాం. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.